హాయ్ హలో అందరికీ నమస్తే. ఇవి మొలకెత్తిన రాగులండి. మంచిగా ఇది జావ చేసుకొని తాగితే పిల్లలకి కానీ 6 నెలల పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు తాగొచ్చు. ఈ జావ చక్కగా మొలకలెత్తిన రాగుల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని ఇవి కూడా పక్కన పెట్టుకొని మిక్సీ పట్టుకోవచ్చు. లేకపోతే మీకు కావాల్సినంత ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న దాన్ని ఈ విధంగా కాస్తేనే బాగా హెల్దీ, నడవలేని వాళ్ళు కూడా నడుస్తారండి. చిన్నపిల్లలకి చాలా బలము. కొంచెం బెల్లం వేసుకొని సరిపడా బెల్లం, ఈ మామూలుగా బెల్లం కరిగిన తర్వాత ఒక స్పూన్ పౌడర్ వేసుకొని దాన్ని వాటర్లో కలపాలి, లేకపోతే ఉండలుగా వస్తుంది. ఈ విధంగా బెల్లం కరిగిపోయిన తర్వాత ఈ వాటర్లో కలిపిన రాగి పిండిని చక్కగా దాంట్లో పోసేసిన తర్వాత బాగా మరగనిచ్చిన తర్వాత కొంచెం ఈ బాదం పప్పు, జీడిపప్పు, రాగులు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ని దాంట్లో వేసి లాస్ట్కి చల్లారిన తర్వాత కొంచెం దింపిన తర్వాత కొంచెం పాలు పోసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న ఇవన్నీ రాగి జావ చాలా హెల్దీ, నడవలేని వాళ్ళు కూడా నడుస్తారండి. చిన్నపిల్లలకి చాలా బలము. బూస్టు, కాంప్లైన్ కూడా పనికిరాదు. Thank you for watching. Subscribe my channel. Thank you.